Bharatavarsha channel చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా భాస్కర్ కిల్లి నమస్కారం అండి. ఈ మధ్య అంటే లాస్ట్ వీక్ నెట్ఫ్లిక్స్లో ఒక సినిమా స్ట్రీమింగ్లోకి వచ్చింది. దాని పేరు అన్నపూర్ణి. నయనతార ప్రధాన పాత్రలో ఆ సినిమా అనేది వచ్చిందండి. దాంట్లో ఇంకా జై అలాగే సత్యరాజ్ కూడా నటించారు. అది తమిళ సినిమా. దాని తాలూకు డైరెక్టర్ ఎవరు అంటే నీలేష్ కృష్ణ. అయితే ఈ సినిమా అనేది ఒక అంటే మెయిన్ సబ్జెక్ట్ ఏంటి అంటే హీరోయిన్ అనేది ఒక చెఫ్ అవ్వాలి అని అనుకుంటుంది. సో చెఫ్ అవ్వాలి అనుకుంటే వంటలు బాగా చేయాలి అనేది కాన్సెప్ట్. అయితే ఇక్కడ హీరోయిన్ని బ్రాహ్మణ్ కింద చూపిస్తూ, నాన్ వెజ్ తినని అమ్మాయి కింద చూపిస్తూ, వంటలు బాగా చేయాలి అనే ఒక ముసుగులో బ్రాహ్మణ అమ్మాయి చేత నాన్ వెజ్ తినిపించి, అంతేకాకుండా చివరిలో అంటే ఆమెకు ఒక ముస్లిం బాయ్ ఫ్రెండ్ కూడా ఉంటాడు. మీ దేవుళ్ళే నాన్ వెజ్ తింటారు కదా, నీకేంటి ప్రాబ్లం అన్నట్టు ఆ యొక్క అంటే బాయ్ ఫ్రెండ్ మాట్లాడతాడు. సో బాయ్ ఫ్రెండ్ ప్రోద్బలంతో ఈ అమ్మాయి అంటే నయనతార నాన్ వెజ్ కూడా తింటుంది. క్లైమాక్స్లో నయనతార బిర్యానీ, చికెన్ బిర్యానీ వండాల్సి వస్తుంది. ఒక కాంపిటీషన్కి వెళ్తుంది అనమాట చెఫ్ కింద. సో కానీ నయనతారకి చికెన్ బిర్యానీ కరెక్ట్గా వండడం రాదు. ఇది అక్కడున్న కాన్సెప్ట్. సో చికెన్ బాగా వండాలి అంటే ఏం చేయాలి? చికెన్ బాగా వండడం నేర్చుకోవాలి. కానీ ఈ సినిమాలు ఎలా చూపించాడు అంటే, ఆ అమ్మాయి ఏం చేస్తుంది అంటే బురకా చుట్టేసుకొని అల్లాకి ప్రార్థన చేస్తుంది. అంటే హిందూ దేవుళ్ళు ఎవరైనా కానీ ఒక చికెన్ బిర్యానీ నేను బాగా వండాలని ప్రార్థన చేస్తే వాళ్ళు చికెన్ బిర్యానీ కోసం సహాయపడరా? కేవలం అల్లా మాత్రమే సహాయపడతాడా? దీనికి అంటే సపోర్టివ్గా ఎలా అంటే చూపించాడు, నయనతార తాలూకు బాయ్ ఫ్రెండ్ ముస్లిం అని చెప్పాను కదా, వాళ్ళ అమ్మ బిర్యానీ చేసేటప్పుడు అల్లాకి ప్రార్థన చేస్తుంది. సో అందుకని చెప్పి నయనతార కూడా చేసినట్టు చూపించాడు. అంటే ఇది క్లియర్గా మనకి కనిపించేది ఏంటి అంటే ఒక బ్రాహ్మణ్ అమ్మాయికి లవ్ జిహాద్ చేసే ఒక అంటే తోడ్పాటు అనమాట. అటువైపు ఎంకరేజ్ చేస్తున్నట్టు, మీ బ్రాహ్మణ పద్ధతులన్నీ కూడా తప్పు, ముస్లిం తాలూకు అన్నీ కూడా కరెక్ట్. ఇంతేకాకుండా వెంకటేశ్వర స్వామికి ఒక భక్తురాలు కూడా ముస్లిం ఉన్నది అన్నట్టు ఇలా రకరకాల కట్టుకథలు చూపిస్తూ దేవుళ్ళ మీద దాడి చేసి, హిందువుల తాలూకు సాంప్రదాయాల మీద దాడి చేసి పూర్తిగా ఇస్లామీకరణ చేయాలి అన్న ఒక గట్టి ఒక ఉద్దేశంతో తీసిన సినిమానే ఇది. దీని గురించి రేపు నేను అలానే భరతవర్ష శివప్రసాద్ ఇద్దరం కూడా మధ్యాహ్నం లైవ్లోకి వస్తామండి. ఈ సినిమా గురించి, అన్నపూర్ణి సినిమా గురించి లైవ్లోకి వచ్చిన తర్వాత దీని గురించి ఇద్దరం కూడా మాట్లాడతాం. Thank you అండి.